హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా నిరుద్యోగ యువతకి 20 లక్షల ఉద్యోగాలు అయితే కల్పిస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువత కోసం కౌశలం సర్వే అనే ఒక సర్వేనైతే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సర్వేని రాష్ట్రం మొత్తం మీద 27,92,000 మంది అయితే ఈ యొక్క సర్వేలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ 27,92,000 మందిలో 16,42,000 మంది యొక్క డేటాని గ్రామ వార్డు సచివాలయం ద్వారా వారి యొక్క క్వాలిఫికేషన్, పాస్ అయిన సంవత్సరం, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, అంటే వారు అప్లోడ్ చేసిన డేటా మొత్తం కరెక్టేనా రాంగా అనేసి అయితే తిరిగి మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తనిఖీకి అయితే పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క తనిఖీల్లో మొత్తంగా 16,42,000 మంది అయితే పాల్గొనడం జరిగింది. రిమైనింగ్ 11,42,000 మంది యొక్క డేటాని కూడా వ్యాలిడేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే వారి qualification, passing year, mobile number అంటే ఈమెయిల్ ఐడి కూడా రిమైనింగ్ 11 లక్షల మంది కూడా తనిఖీ చేయాల్సి ఉంది. అయితే ఈ యొక్క తనిఖీ ప్రక్రియ అనేది అక్టోబర్ 16, అంటే ఒక 2 డేస్లో మాత్రమే తనిఖీ చేసి గవర్నమెంట్కి నివేదిక అయితే పొందుపరచాల్సి ఉంటుంది. ఈ తనిఖీ చేసి నివేదిక అనేది గవర్నమెంట్కి ఇస్తే ఈ 27 లక్షల మందికి నెక్స్ట్ వీక్ రాబోయే వారం రోజుల్లో అర్హత ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ kousalam సర్వేలో పాల్గొన్నారో వారందరికీ కూడా క్వాలిఫై ఎగ్జామినేషన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ క్వాలిఫై ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిన తర్వాత ఈ ఎగ్జామ్లో ఎవరైతే పాస్ అవుతారో వారి యొక్క డేటా అనేది గవర్నమెంట్ దగ్గర నుంచి కంపెనీలకి, అంటే గవర్నమెంట్ ఏ కంపెనీలు అయితే తీసుకురా వస్తుందో ఆ కంపెనీలకి వీరి దగ్గర ఉన్న డేటా అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ డేటా ప్రకారం కంపెనీలు కొంతమందిని సెలెక్ట్ చేసి వారికి అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క సర్వేలో కొంతమంది not interested అనే పెట్టారు, అలాగే కొంతమంది చనిపోయి ఉంటారు. అయితే వారి వద్ద నుంచి కూడా వారికి enable death and not interested options కూడా ఎనేబుల్ చేయబడుతున్నాయి. అంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో వారికి కూడా, కాకపోతే వారికి కూడా క్విట్ అవ్వడానికి ఆప్షన్ ఉంది. కాకపోతే వారు తంబ్ అనేది ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. వారైనా చేయొచ్చు, లేదా ఆ కుటుంబంలో ఎవరైనా కానీ ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేసి క్విట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి 27 లక్షల మంది కూడా ఈ రాబోయే వారం రోజుల్లో వారికి ఎగ్జామినేషన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కౌశలం సర్వేకి అప్లై చేస్తారో వారు నెక్స్ట్ మీ యొక్క క్వాలిఫికేషన్స్ సంబంధించిన క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది.